మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభుల వారి అతి శ్రేష్టమైన నామంలో ఈ రాత్రికాల సమయంలో ఈ పుట్టినరోజు కూడికలో పాలు పంపులు పొందిన దేవుని బిడ్డలైన మీ అందరికీ అందరికీ వందనాలు, అందరికీ వందనాలు. ప్రభు మిమ్ములను, మీ కుటుంబములను, మీకు కలిగిన సమస్తాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.
ఆమేన్.
ఈ పూట ఒక మాటను చదువుకుని మనం ప్రార్థన చేస్తున్నాం చూడండి. యెషయా ప్రవచన గ్రంథం నలభై మూడవ అధ్యాయం మొదటి వచనంలో రాబడిన మాటని ఒకరు చదవండి, ఎవరో ఒకరు.
అయితే యాకోబు,
అయితే యాకోబు,
నిన్ను సృజించిన వాడగు యెహోవా,
నిన్ను సృజించిన వాడగు యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, ఇశ్రాయేలు
ఇశ్రాయేలు, నిన్ను నిర్మించిన వాడిలాగు సెలవిచ్చుచున్నాడు,
నిన్ను నిర్మించిన వాడు ఈలాగు సెలవిచ్చుచున్నాడు.
నేను నిన్ను విమోచించి ఉన్నాను,
అందరు వినండి. నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము,
భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను.
పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. గట్టిగా ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
ఈ రోజు ఒకే ఒక్క మాట మన మనసులో పెట్టుకుని మన ఎక్కడి నుంచి బయలుదేరి వెళ్ళాలి. భయపడకుము, నీవు నా సొత్తు, నేను నిన్ను పేరు పెట్టి పిలిచాను అని అంటున్నాడు కదా. ఎవరితో అంటున్నాడు? ఎందుకు అంటున్నాడు? అసలు భయం ఎవరికి వచ్చింది? భయపడే పరిస్థితి దేనికి వచ్చింది అని ఒక్కసారి మీరు ఆలోచిస్తే అక్కడ పైన రాసిన మాట, అయితే యాకోబు నిన్ను సృజించిన వాడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు.
నిన్ను నిర్మించిన వాడు.
కొద్ది నిమిషాలు ఈ మాటలు మీరు మనసులో పెట్టుకోండి, ఎక్కువగా కాదు, కొంచెం సేపు. అక్కడ రాసిన మాట ఒక వ్యక్తితో దేవుడు మాట్లాడుతున్నాడు, ఒక వ్యక్తిని గురించి దేవుడు పలుకుతున్నాడు. ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు దిగులు పడుతున్నావు? ఎందుకు కృంగిపోతున్నావు? ఎందుకు నిరాశపడుతున్నావు అని ఒక వ్యక్తితో ప్రభు మాట్లాడుతున్నట్లుగా రాసిన మాట అది. యెషయా ప్రవచన గ్రంథంలో నలభై మూడవ అధ్యాయంలో మొదటి వచనంలో రాసిన మాట ఏంటంటే, నిన్ను సృజించిన వాడు యాకోబు, నిన్ను సృజించిన వాడు నీతో మాట్లాడుతున్నాడు. ఆ మాట్లాడిన దేవుడు ఇక్కడ రెండు గుంపులు కనబడుతున్నాయి. ఒకటి దేవుడు సృజించిన వ్యక్తి, మరొకడు దేవుడు నిర్మించిన వ్యక్తి. ఈ రోజున మన బిడ్డలు ఎలా ఉండాలో తెలుసా? మన బిడ్డలు ఎలా ఎదగాలో తెలుసా? మన బిడ్డలకి ఏం నేర్పించాలో తెలుసా? అక్కడ ఒక వ్యక్తి గురించి ప్రస్తావన మనకు కనబడుతుంది. ఆ వ్యక్తి పేరు యాకోబు. యాకోబుతో దేవుడు అంటున్నాడు, ఇదిగో నిన్ను సృజించిన వాడిని నేనే, నిన్ను సృజించిన వాడను, తల్లి గర్భంలో రూపించిన వాడను, పిండముగా ఉన్నప్పుడే ఎరిగిన వాడను. నీవు ఎలా పెరగాలో, ఎలా నడవాలో, ఎలా ఆలోచించాలో, ఎలా నీ జీవితం కొనసాగించాలో సృజించిన వాడను నేను. అయితే మరొక మాట అన్నాడు, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడను కూడా నేనే. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఇక ఈ మాటలు కొంచెం మీకు అర్థమయ్యేట్లు నేను జ్ఞాపకం చేస్తా. ఒక వ్యక్తిని ప్రభు సృజిస్తే ఎలా ఉంటాడు, నిర్మిస్తే ఎలా ఉంటాడు, మన బిడ్డలు ఎలా ఉండాలో ఒక్క మాట మీకు జ్ఞాపకం చేసి నేను ప్రార్థన చేస్తాను. అందరూ కొంచెం మనసు ఇక్కడ పెట్టి ఈ మాటలు మీ మనసులో పెట్టుకోండి. ఎందుకనంటే అక్కడ మనం చదవబడిన మాట భయపడొద్దు. ఈరోజు వచ్చిన వాగ్దానం అది, భయపడొద్దు. ఎందుకని? పేరు పెట్టి నిన్ను పిలిచా, నిన్ను ఎక్కడో దారిని పోతుంటే నేను తీసుకొచ్చి నేను గుంపులో పెట్టలా, ఎక్కడో ఎవరో పారేస్తే నిన్ను తీసుకొచ్చి నేను హక్కును చేర్చుకోవాలా. నేను నిన్ను సృజించాను, నేను నిన్ను నిర్మించాను, నేను నిన్ను విమోచించాను, నేనే నిన్ను పేరు పెట్టి పిలిచాను. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజున మనం అందరం ఒక కుటుంబంగా ఉన్నా మన కుటుంబంలో ఎదుగుతున్న బిడ్డలు దేవుని చేత పిలువబడిన బిడ్డలుగా మన బిడ్డలు మార్చబడాలి. ఆమేన్ చెప్పండి. మన పిల్లల్ని ప్రభు పిలవాలండి. ఆనాడు సమూయేలు చిన్న పిల్లోడుగా ఉన్నాడు. దేవుని సన్నిధిలో దీపం వెలుగుతూ ఉండగా ఆ దీపం దగ్గర పడుకుని ఉంటే యాజకుడు ఉన్నాడు, గొప్ప యాజకుడు, ఇంచుమించు తొంభై నాలుగు సంవత్సరాల వయసున్న వ్యక్తి. ఆయనతో ప్రభు మాట్లాడట్లా, యాజక ధర్మం చేసే వ్యక్తితో ప్రభు మాట్లాడటానికి ఇష్టపడట్లా. చిన్న పిల్లవాడు, వాళ్ళ అమ్మ తను కనేటప్పుడే, అయ్యా నా నింద తొలగిపోతే చాలయ్యా, ఒక కుమారుడు నీవు చాలు, ఇచ్చిన ఆ కుమారుడిని నీ సన్నిధిలో విడిచిపెడతా, నీ పని కొరకు అప్పగిస్తా అని ఒక తీర్మానం చేసుకుందండి. ఆ తీర్మానాన్ని చూసిన ప్రభు ఆమెకు ఒక కుమారుడిని అనుగ్రహిస్తే ఆ కుమారుడిని తీసుకుని వెళ్ళి దేవుడి సన్నిధిలో అప్పగించేసింది. ఎదుగుతుండగా ప్రతి సంవత్సరం, సరే నా పిల్లడు కొన్నాడు కదా, వారానికి ఒకసారి వెళ్ళి చూడట్లా. మన పిల్లలు ఒకవేళ ఉన్న హాస్టల్లో ఉంటే వార వారం వెళ్ళి చూసి వచ్చేవాళ్ళు ఉంటారు. పిల్లోని మందిరంలో విడిచిపెట్టేసింది. వారం కాదు, నెల కాదు, లేకపోతే మూడు నెలలు ఆరు నెలలు కాదు, సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వెళ్తుంది. వెళ్ళినప్పుడల్లా ఒక అంగీని తీసుకుని వెళ్తుంది. ఆ అంగీ వేసుకుంటున్నాడు, దేవుని సన్నిధిలో ఆయన స్తుతిస్తూ మందిర పరిచర్య చేస్తూ ఉన్నాడు. అలాంటి వ్యక్తిని వినండి, చిన్న పిల్లోడైన వ్యక్తిని ప్రభు స్వరం పెట్టి మాట్లాడుతున్నాడు. సమూయేలు అని పిలవగానే ఉలుక్కుబడి లేచాడు. నన్ను ఎవరు పిలుస్తారు? వాస్తవానికి ఆ పిల్లోడికి దేవుడు పిలుస్తాడన్న ఆ ఆలోచన కూడా లేదు. ఆ పిల్లోడు ఎంతసేపు అక్కడ పని చేస్తున్నాడు, దేవుని మందిరంలో పని చేస్తున్నాడు, శుభ్రం చేస్తున్నాడు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అన్నిటినీ బాగు చేస్తున్నాడు. అయితే యాజకుడు పిలిచాడేమని చెప్పి పరుగు పరుగును వెళ్ళాడు. అయ్యా నన్ను పిలిచారా? నేను పిలవలేదు అన్నాడు. యాజకుడు నిద్రావస్థలో ఉన్నాడు, మందమైపోయి ఉన్నాడు. అలాంటి వ్యక్తి దేవుడు ఎలా మాట్లాడగలుగుతాడు? ఈరోజు మన పిల్లలు ఎలా ఉండాలో తెలుసా? తల్లిదండ్రులు పిలిస్తేనే పట్టించుకునే పిల్లలుగా ఉంటున్నారు. ఇంకా దేవుడు పిలిస్తే ఎక్కడ వింటారు? ఈ రోజున మనం వాళ్ళని కని పెంచి వాళ్ళ ఆలన పాలన చూసి వాళ్ళకి కావాల్సినది ఏది అవసరమో, ఏది మంచో, ఏది చెడో, ఏ స్కూల్ బాగుంటుందో, ఏ వ్యాన్లో వెళ్తే వాళ్ళు సురక్షితంగా వెళ్తారో అన్ని మనం వాళ్ళ కోసం చూస్తేనే కొన్ని కొన్నిసార్లు మీరు పిలవండి మీ పిల్లల్ని, వాళ్ళు వస్తారేమో. ఈ రోజున దేవుని సందులో మనుషులు పిలిస్తే రాని వాళ్ళు, మనుషులు పిలిస్తే పట్టించుకునే వాళ్ళు, వాళ్ళని దేవుడు ఆయన పని కొరకు, ఆయన కృప కొరకు, ఆయన మహిమ కొరకు మన బిడ్డల్ని ప్రభు వాడుకొనుగాక. ఈ రోజున మన బిడ్డలు ప్రయోజకులుగా మార్చబడాలంటే, మన బిడ్డలు ఆశీర్వదించబడాలంటే, మన బిడ్డలు దేవుని కొరకు పనికొచ్చే సాధనాలుగా మార్చబడాలంటే చిన్నతనం నుంచే మన బిడ్డల కొరకు ప్రతిరోజు మనం కన్నీరు గార్చాలండి. మన పిల్లల కోసం ప్రార్థన చెయ్యాలి, మన పిల్లల కోసం మొర్ర పెట్టాలి. వాళ్ళకి కావలసినవన్నీ ఇవ్వడం ఒక ఎత్తు అయితే, వాళ్ళని దేవుళ్ళు పెంచడం ఒక ఎత్తు. అక్కడ మనం గమనిస్తే సమూయేలు మందిరంలో పడుకొని ఉంటే పిలుపు వినపడుతుంది, సమూయేలు అన్న మాట. వెంటనే అటు చూశాడు, యాజకుడి దగ్గరికి వెళ్ళాడు. అయ్యా పిలిచావా? నేను పిలవలా. మరలా వచ్చి పడుకున్నాడు, మరలా స్వరం వినపడుతుంది. నేను చెప్పేది ఏంటంటే మన పిల్లలు దేవుని స్వరాన్ని వినేవారిగా మార్చబడుదురు గాక. ఏమంటే మా పిల్లలేనా, మేము వినొద్దా అని అనుకోవచ్చు మీరు. దేవుని దృష్టిలో మనం కూడా ఆయన పిల్లలమే. దేవుని దృష్టిలో మనం కూడా ఆయన బిడ్డలమే. ఇదిగో అమ్మా కొంచెం ఆగండి. ఈ రోజున ఇక్కడ కూర్చున్న మీరందరూ దేవుని దృష్టిలో ఎవరు తెలుసా? పెద్దోళ్ళు అని కాదు. ఈ రోజు మనందరం దేవునికి ఎవరు చెప్పండి ఆ మాట. ఇప్పుడు మన పిల్లోడు ఉన్నాడండి, చంటి పిల్లోడుగా ఉన్నప్పుడు పిల్లోడే, ఎదుగుతున్నప్పుడు పిల్లోడే, పెద్ద అయిన తర్వాత కూడా ఏమవుతాడు మనకి? గడ్డాలు వచ్చిన తర్వాత ఏమవుతాడు? పెళ్లి చేసుకుని ఒక ఇంటివాడు అయిన తర్వాత కూడా ఏమవుతాడు? ఈ రోజున మనం దేవుని దృష్టిలో ఆయన బిడ్డలం. ఇక్కడ మీరు ఒక ఆలోచన రావాలి, ఏమంటే పిల్లలతోనే దేవుడు మాట్లాడతాడు, సమూయేలు పిలుస్తాడా అనుకోకండి. ఈ రోజు నుంచి దేవుడు మిమ్మల్ని పిలుచునుగాక, మిమ్మల్ని పేరు పెట్టి ఆయన పిలుచునుగాక, ఆయన స్వరం వినేవారిగా మీరు మార్చబడుదురుగాక. ఈ రోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో ఒక్కసారి మీరు ఆలోచన చేస్తే భయపడొద్దు అంటున్నాడు. నేనే నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నాను, నీవు నా సొత్తు అంటున్నాడు. ఈ రోజున మన బిడ్డలు దేవుని సొత్తుగా మార్చబడాలండి. లోకానికి సొత్తుగా కాదు, పాపానికి సొత్తుగా కాదు, అపవిత్రతకి సొత్తుగా కాదు. మన బిడ్డలు ఎవరికి సొత్తుగా మార్చబడాలి? దేవునికి సొత్తుగా మన బిడ్డలు మార్చబడుదురు గాక. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్నాడు కదా బిడ్డ, మొదటి తారీఖు మనందరూ ఇక్కడ కూడుకునేటట్లుగా చేశాడు. ఈ రోజున మీరందరూ ధన్యులు, మీ కుటుంబాలు ధన్యమైనవి. మీ కుటుంబాలు ఈ నెలంతా కూడా స్తుతులు చెల్లించుకుని యేసు రక్త ప్రోక్షణ చేసుకున్నారు కదా. ఈ స్తుతి యాగం, ఈ యేసు రక్త ప్రోక్షణ మీ కుటుంబాల్లో ప్రతిరోజు వినబడును గాక. మీ పిల్లల ద్వారా మీరు ఎల్లప్పుడూ కూర్చొని ఆయన సన్నిధిలో స్తుతిస్తూ మహిమపరుస్తేనట మన ఇంట్లో ఎప్పుడు దూతలు తిరుగుతారంట. తెలుసా మీకు? మనం ఎప్పుడు స్తుతిస్తూ ఉంటామో దూతలు మన చుట్టూ తిరుగుతారంట. మనకు కనబడట్లేదుగా అని అనుకుంటాం. ఇప్పుడు ఇక్కడ మనం ఎంతమంది కూర్చున్నామా? మా దూతలు, దేవుని దూతలు మన మధ్యలో సంచరిస్తారు. ఆమేన్ చెప్పండి. ఈ ఇంట్లో ఒక చిన్న ప్రార్థన జరిగినా, ఒక పెద్ద కూడికి జరిగిన, ఏదైనా జరగనివ్వండి, అక్కడ దేవునికి మొదట స్థానం ఇచ్చిన వారి జీవితాల్లో ఆశీర్వదించబడతాయి. ఆమేన్ చెప్పండి. దేవునికి స్థానం ఇచ్చిన ఈ కుటుంబాలన్నిటినీ నా ప్రభు ఆశీర్వదించునుగాక. ఇంతకీ సృజించబడిన యాకోబు, నిర్మించబడిన ఇశ్రాయేలు, ఈ రెండు వ్యత్యాసాలు మీకు చెప్పి నేను ప్రార్థన చేస్తాను. సృజించబడిన యాకోబు ఎలా ఉన్నాడు తెలుసా? తల్లి కొంగు పట్టుకొని ఇంట్లో సాధువుగా తిరుగుతున్నాడు. తిరుగుతూ తిరుగుతూ తిరుగుతున్నటువంటి ఆ కుమారుడు ఒక రోజున ఆ తల్లి మాట విన్నాడు. అయ్యా ఇదిగో నాన్నగారికి కళ్ళు కనబడట్లా, మీ అన్నతో ఒక మాట చెప్తుంటే విన్నా, అడవిలోకి వెళ్ళి వేటాడి నాకు ఒక మాంసం తీసుకొచ్చి ఇంత ఆహారం పెడితే నేను నిన్ను దీవిస్తాను అన్న అన్నాడు. ఆ మాట నేను విన్నాను రా. మీ అన్న వెళ్ళాడు, వాడు వెళ్ళి తెచ్చేసరికి ఆలస్యం అవుతుంది, నువ్వు ఈలోపు ఏం చేస్తావంటే నేను ఒక మాంసం సిద్ధపరుస్తాను, తీసుకొని పెట్టేసేయి, ఆశీర్వదిస్తాడు, దీవించబడే అని చెప్పేసింది. వెంటనే ఈ కుమారుడు ఏమన్నా తెలుసా? అమ్మా, తండ్రి కన్నులు లేనివాడే, కళ్ళు సరిగా కనబడిన వాడే కావచ్చు, కానీ నా అన్నకేమో ఒంటి నిండా రోమాలు ఉంటాయి, నా చర్మమేమో నున్నగా ఉంటది. ఒకవేళ అక్కడికి వెళ్ళిన తర్వాత నా నాన్న నాన్న నన్ను తడివి చూసి నా చర్మం నునుపుగా ఉండటం చూసి ఒకవేళ ఆశీర్వాదం బదులు శాపం వచ్చిద్దేమో అని అన్నాడు. ఇవన్నీ చెప్తా వచ్చే చాలా మాటలు ఉన్నాయి. వెంటనే తల్లి ఏమనాలి? అసలు తల్లి నేర్పించాల్సిన బోధ ఏంటి? తల్లి నేర్పించాల్సినటువంటి క్రమం ఏంటి? మన బిడ్డలు యథార్థంగా ఉండాలని నేర్పించాలి, అక్రమం చేయకూడదని నేర్పించాలి, మోసాలు జరగకూడదని నేర్పించాలి, ఎవరిది దొంగిలించకూడదని నేర్పించాలి. కానీ ఈ తల్లి చేసింది ఏంటంటే చిన్నతనం నుంచి అన్నను మోసం చేయడం నేర్పించింది. తల్లి కొంగు చాటున తిరుగుతున్నాడు, వంటలు చేయడం నేర్చుకున్నాడు, అన్నీ వచ్చాయి. అయితే ఆ తల్లి చాటునున్న కుమారుడు తల్లి మాట విని తండ్రి దగ్గరికి వెళ్ళాడు, మోసం చేసి దీవెన పొందేసుకున్నాడు. ఆయన పేరు యాకోబు. ఈలోపు అన్న వచ్చాడు. ఇక అన్న వచ్చి దీవెన కోసం చూస్తే దీవెనకు లేదు కానీ శాపం ఉందని అంటాడు. ఇలా జరిగిన తర్వాత చరిత్ర అంతా జరిగిన తర్వాత ఒక రోజున ఈ యాకోబు ఒంటరిగా ప్రయాణమే వెళ్ళిపోతున్నాడు. ఇల్లు విడిచిపెట్టాల్సిన పరిస్థితి వచ్చింది, ఊరు విడిచిపెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. తల్లిని, తండ్రిని, అన్నను, అక్కడ ఉన్నటువంటి వారి బంధువులందరినీ విడిచిపెట్టి ఒంటరిగా ప్రయాణం చేసి వెళ్తున్నాడు. ఆ వెళుతున్న మార్గంలో ప్రభువు యాకోబుతో మాట్లాడడం మొదలు పెట్టాడు. ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
యాకోబుతో ఎలా మాట్లాడుతున్నాడు తెలుసా? ఆయన కనపరుచుకుంటున్నాడు. ఈ మాటలన్నీ మీకు ఒకసారి పేజీ వెనక్కి తిప్పి నలభై ఒకటి అధ్యాయం పదో వచనం చదవండి. ఆ ఒక్క మాట చదవండి, ప్రార్థన చేసుకుందాం.
బూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొన నుండి పిలుచుకొని వాడా, నీవు నా దాసుడివనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను.
ఆ ఆ ఆ ఆ
నేను నీకు తోడై ఉన్నాను.
నేను నీకు తోడై ఉన్నాను, భయపడకము.
భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను.
నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకము.
దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును.
నేను నిన్ను బలపరుస్తాను.
నీకు సహాయము చేయవాడు నేను.
ఈ రోజున మన వర్తమానం అంతా, మనం మాట్లాడే దేవుని అంశం అంతా ఈ నాలుగు మాటల్లో ఉందండి. ఒకటి, తోడై ఉంటాడు మన పిల్లలకు, మన పిల్లలకే కాదు మనకు కూడా. రెండోది, మనకు మన పిల్లలకి ఏమంటాడు తెలుసా? దేవుడై ఉంటాడు. మూడోది, అక్కడ చదవండి మరొక మాట.
దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును.
మూడోది మనల్ని బలపరుస్తాడు. చివరిగా నాలుగోది ఏంటో తెలుసా? మనకి సహాయం చేస్తాడు. ఈ నాలుగు మాటలు మీ మనసులో పెట్టుకోండి. ఈ రోజున ఇక్కడ కూర్చొని దేవుని మాటలు వింటున్నా మీ హృదయాలలో నేను దేవుని చేత సృజించబడిన వ్యక్తినా, దేవుని చేత నిర్మించబడిన వ్యక్తినా? దేవుని చేత సృజించబడిన వ్యక్తి ఎంతసేపు లోకం, లోక ఆశలు. ఒక్క మాట మీకు జ్ఞాపకం చేస్తాను, వినండి. తల్లి గర్భంలోంచి బయటకు వచ్చేటప్పుడే గొడవ పడ్డాడండి యాకోబు గారు. నేను ముందు వెళ్ళాలి, నేను ముందు వెళ్ళాలని. ఆ అన్నని ఓడించలేక కొంచెంలో అతను బయటకు వచ్చి తమ్ముడయ్యాడు. ఈ రోజున ఈ మాటలు వింటున్న మనం ఒక్కసారి ఆయన సృజించబడిన వాడు లోక ఆశలు, లోక మనసుతో ఉంటాడు. సృజించబడిన వాడు ఎంతసేపు తన ఆలోచనలు, తన మనసు ఎలా ఉంటుందంటే ఎలా సంపాద సంపాదించాలి, ఎలా కూడగట్టాలి, ఎలా బిడ్డలు పోషించాలి, ఇవన్నీ సృజించబడిన వాడే. కానీ నిర్మించబడిన ఇశ్రాయేలు ఎలా ఎలా మార్చబడిందో తెలుసా? ఒకే ఒక్క రాత్రి తన జీవితం మార్చబడింది. ఎక్కడ తెలుసా మీకు అది? ఆదికాండం ముప్పై రెండు అధ్యాయం చదవద్దు, ఎవరు చదవవసరం లేదు. ఆదికాండం ముప్పై రెండు అధ్యాయంలో ఒక్క రాత్రి యాకోబు దేవునితో పెనుగులాడడం మొదలు పెట్టాడు. ఆ మొదలు పెట్టినటువంటి యాకోబు చరిత్ర ఆ ఒక్క రాత్రిలో మార్చబడింది. ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
అప్పటి వరకు యాకోబు అంటే మోసగాడు, అప్పటి వరకు యాకోబు అంటే మాయ చేసేవాడు, అప్పటి వరకు యాకోబు అంటే ఇదిగో అన్ననైనా మోసం చేస్తాడు, ఆ తండ్రినైనా మోసం చేస్తాడు, మావనైనా మోసం చేస్తాడు, బావమరుదులైనా మోసం చేస్తాడు. కానీ ఎప్పుడైతే ఆ యాకోబు దేవుని చేత ఇశ్రాయేలుగా మార్చబడ్డాడో, దేవుని చేత నిర్మించబడిన వ్యక్తిగా మార్చబడ్డాడు. ఈ రోజున మనం అందరం ఒకప్పుడు తల్లి గర్భం నుంచి వచ్చినప్పుడు మన పిల్లలు ఎదుగుతున్నారు, మనం ఎదుగుతున్నాం. ఎదిగిన మనం సృజించబడ్డాం సృష్టి క్రమం ద్వారా. కానీ ఆ సృజించబడిన మనం నీటి ద్వారా, రక్షణ ద్వారా బాప్తీసం పొందుకున్న తర్వాత మనము దేవుని పోలికలో నిర్మించబడ్డాం. గట్టిగా ఆమేన్ చెప్పండి. మన పిల్లలు ఎలా ఉండాలో తెలుసా? సృజించబడ్డారు. ఇప్పుడు వారు ఎదుగుతుండగానే ఎదుగుతుండగానే దేవుని గురించి నేర్పించాలి, దేవుని గురించి తెలియజేయాలి. ఇదిగో మన దేవుడు ఇంత గొప్పవాడు, ఇలా ప్రార్థన చేసుకోవాలి, ఇలా దేవుని సన్నిధిలో వాక్యం చదవాలని తెలియచేయాలి మన పిల్లలకి. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. మోషేని తన తల్లి మూడు నెలలు దాచలేక, మూడు నెలల నుంచి తర్వాత దాచలేక నైలు నదిలో వదిలేసింది ఒక పెట్టెలో పెట్టి. తర్వాత అదే బిడ్డ మరలా తల్లి ఒడిలోకి వస్తే ఆమె ఇశ్రాయేలు ప్రజలతో ఎలా ఉండాలో నేర్పించిందండి. ఆ మోషే పెద్దవాడైన తర్వాత హెబ్రీ పత్రిక రాసి ఉంటది, ఐగుప్తు ధనభోగాల కన్నా, ఐగుప్తులో ఉన్నటువంటి సంపద కన్నా నా దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట నాకు మేలు అన్నాడు. ఆమేన్ చెప్పండి. ఈ రోజున మన బిడ్డలు ఈ లోకంలో సుఖభోగాల కోసం చూసేవారు కాదు, ఎవరి దానికోసమో ఆరాటపడేవారిగా కాదు మన బిడ్డలు ఉండకూడదు. అలాగా మన బిడ్డలు మనం ఎలా పెంచాలో తెలుసా? కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, శ్రమ వచ్చినా, ఒడుకులు ఒడిదుడుకులు వచ్చినా, ఒత్తిడులు వచ్చినా సరే దేవుని మనం మేరకూడదని మనం నేర్పించాలండి మన బిడ్డలకి. ఈ రోజు నీ పుట్టినరోజు కూడికలో ఆ బిడ్డ ధనుషుని దేవుడు అత్యధికమైన కృపతో నింపునుగాక. అలాగే ధనుషుని ఒక్కడే ఇక్కడ కూర్చున్నారు కదా చిన్న చిన్న పిల్లలు, అలాగే రాలేకపోయిన మన పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళందరినీ కూడా దేవుడు అత్యధికమైన కృపతో నింపునుగాక. ఆయన అంటున్నాడు, భయపడొద్దు, పేరు పెట్టి నిన్ను పిలిచాను, నీవు నా సొత్తు. ఈ రోజున సృజించబడిన యాకోబు ఉన్నాడు, నిర్మించబడిన ఇశ్రాయేలు ఉన్నాడు. యాకోబు ఆయనే, ఇశ్రాయేలు ఆయనే. యాకోబు ఏమో తల్లి గర్భంలో వచ్చినటువంటి ఆ పరిస్థితులు కనబడుతున్నాయి. ఇశ్రాయేలు అంటే ఒకే ఒక్క రాత్రి దేవునితో పెనుగులాడటం, పోరాడటం, ఆయనతో కూడా కలిసి రాత్రంతా కూడా ఆ దేవునితో పాటే పెనుగులాడి పోరాడిన వ్యక్తి తెల్లవారేసరికి నడక మారింది, తెల్లవారేసరికి స్థితి మారింది, తెల్లవారేసరికి పేరు మారింది, తెల్లవారేసరికి తన బ్రతుకే మార్చబడింది. ఒకప్పుడు సృజించబడ్డాడు, ఒకప్పుడు సృజించబడిన ఆకారం ఉంది. కానీ ఈ రోజున దేవుని పోలికలో నిర్మించబడిన వ్యక్తిగా ఈ యాకోబు మార్చబడినట్లుగా మన పిల్లలు దేవుని పోలికలో చక్కబడి నిర్మించబడి ఒక ఆకారం మన పిల్లలను చూడగానే వీళ్ళ చూసిన వాళ్ళు అనాలి, వీళ్ళు దేవుని బిడ్డలు అనేటట్లుగా మన పిల్లలను దేవుడు నిర్మించునుగాక. ఆ విధంగా నిర్మించాలంటే తల్లిదండ్రులుగా మనం వారి కోసం దివారాత్రులు ప్రార్థన చేయాలి. ఏమంటే నేను ప్రార్థన చేయడం కుదరదండి, నా పిల్లల కోసం కావలసిన అన్ని సమకూరుస్తా అని అనుకున్నారా? ఏది సమకూర్చినా, ఏది సంపాదించినా ఆ సంపాదించింది సమకూర్చినది వాళ్ళు ఖర్చు చేస్తారు తప్ప, ఈ రోజున వాళ్ళకి నువ్వు క్రమం నేర్పితే, ప్రార్థన నేర్పితే, పరిచర్య నేర్పితే, పాటలు నేర్పితే దేవుని సన్నిధిలో నుంచి వాళ్ళు ఎక్కడ తొలగిపోకుండా ఆయన రాకడ కొరకు సిద్ధపడి జనంగా మన బిడ్డలు మార్చబడుదురుగాక. మన పిల్లలు చిన్నతనం నుంచే దేవుని దయ, మనుషుల దయ ఎదగాలంటే మనం వాళ్ళకి నేర్పించాలి. మన పిల్లలు స్కూల్కి ఎందుకు పంపిస్తున్నాం?
మన పిల్లల్ని స్కూల్కి ఎందుకు పంపిస్తున్నామండి? మనం చెప్పుకోలేమా? ఆ ఏబిసిడీలు వాళ్ళు మనం చెప్పుకోలేమంటారా? స్కూల్కి ఎందుకు పంపిస్తున్నాం? ఒక క్రమం, ఒక క్రమశిక్షణ. దానిలో మన పిల్లలు అత్యధికమైనటువంటి విజయం పొందేవారుగా మార్చబడతారని. అలాగే ఆత్మీయతలో కూడా మన పిల్లలు అత్యధికమైన విజయం పొందేవారుగా మన బిడ్డలు మార్చబడుదురు గాక. చివరిగా ఒకే ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేసేది ఏంటంటే, ఆయన చేత పిలువబడిన వారుగా మన పిల్లలు మార్చబడాలి. గట్టిగా ఆమేన్ చెప్పండి. మన పిల్లలను దేవుడు బలా నమ్మకమైన మంచి దాసుడా అని పిలవగలిగేటట్లుగా, సమూయేలు పిలిచినట్లు సమూయేలు అని పిలిచినట్లుగా మన బిడ్డల్ని దేవుడు పిలవాలి. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఆయన ఈ రోజు మనకి ఇచ్చిన ఈ వాగ్దానంలో ఉన్నటువంటి విశేషం ఏంటంటే, ఆయన మనకు తోడై ఉంటాడు, ఆయన మనకు దేవుడై ఉంటాడు, ఆయన మనల్ని బలపరుస్తాడు, ఆయనే మనకి సహాయం చేస్తాడు. ఈ నాలుగు విషయాలు వివరించడానికి సమయం లేదు, నేను క్లుప్తంగా మీకు ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నా. ఈ రోజున ఈ మాటలు వింటున్న మన జీవితంలో దేవుడు మనకి ఆయన ప్రతిరోజు ఆయన సొత్తుగా మనం మార్చబడాలంటే ఈ నాలుగు విషయాలు ఉండాలి. మన బిడ్డలు దేవుని సొత్తుగా మార్చబడాలి. ఒకడు మనం మన కుటుంబం బిడ్డలు చూసి చెప్తాం కదా, వీళ్ళ సొత్తు అండి, వీళ్ళ బంగారం అండి, వీళ్ళ వెండి అని చెప్తాం కదా. దేవుడు మనల్ని చూసి అలా చెప్పాలండి. ఆమేన్ చెప్పండి. మనల్ని చూసి ఇదిగో ఈవిడ నా బంగారం అండి, ఇదిగో ఈ వ్యక్తి నా నా వజ్రం అండి అని దేవుడు మనల్ని చూసి చెప్పగలిగేటట్లుగా మనం బ్రతుకుదుము గాక. మనల్ని గురించి దేవుడే సాక్ష్యం ఇచ్చేట్లుగా మనం జీవించుదుము గాక. మన పిల్లల భవిష్యత్తు ఆశీర్వాదకరంగా మార్చబడును గాక. పిల్లల పిల్లల తరతరాలు మన బిడ్డలను ప్రభు ఆశీర్వదించును గాక. ఈ రోజున ఈ మాట విన్న మన జీవితంలో నాలుగే నాలుగు విషయాలు. ఆయన మనకు తోడై ఉంటాడు, ఆయన మనకు దేవుడై ఉంటాడు, ఆయన మనల్ని బలపరుస్తాడు, ఆయనే మనకి సహాయం చేస్తాడు. ఈ రోజున మన బిడ్డలకు ఈ నాలుగు కార్యాలు జరుగును గాక. మన బిడ్డలకు ప్రతిరోజు మన దేవుడు తోడై ఉండాలి, ఆయనే మన బిడ్డలకు దేవుడే ఉండాలి. కొంతమంది చూడండి, పెద్దోళ్ళు అయిపోయిన తర్వాత తల్లిదండ్రులు నడిపించిన మార్గం విడిచిపెట్టి లోక మార్గం వెళ్ళిపోతారు. అలా ఉండకూడదు. యాకోబు ఒకే ఒక మాట అంటున్నాడు, నేను నీ తండ్రి దేవుడను, నేను నీ చెప్పండి నీ తాతకు కూడా నేను దేవుడిని అని చెప్పాడండి. ఈ రోజున మన పితరులు ఒకవేళ మన దేవుని ఆరాధించారో లేదో నాకు తెలియదు, కానీ మన పితరులు ఆరాధించలేకపోయినా మన తరాల నుంచి తరతరాలు దేవుని ఆరాధించే బిడ్డలుగా మన బిడ్డలు మార్చబడుదురుగాక. ఈ రోజున మన బిడ్డలకు ఆశీర్వాదం కలగాలని కోరుకుంటూ నా ఈ మాటలు ముగిస్తున్నాను. ఈ రోజున ఆయన పేరు పెట్టి పిలిచే బిడ్డలుగా మన బిడ్డలు మార్చబడుదురుగాక. ఆయన స్వరాన్ని వినే బిడ్డలుగా మన బిడ్డలు మార్చబడుదురుగాక. ఆయన సొత్తుగా మార్చబడే బిడ్డలుగా మన బిడ్డలు మార్చబడుదురుగాక. అలా మార్చబడితే ప్రభువే మన బిడ్డలకి తోడై ఉంటాడు, ప్రభువే మన బిడ్డలకు దేవుడై ఉంటాడు, ప్రభువే మన బిడ్డలు బలపరుస్తాడు, ప్రభువే మన బిడ్డలకి సహాయం చేస్తాడు. ఈ మాటలు మనందరి హృదయాల్లో స్థిరపరచబడును గాక. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. అందరూ తల వంచండి, చిన్న ప్రార్థన చేసుకుని తర్వాత కేక్ కట్ చేసుకుందాం. తల వంచండి.
ఎవరి కొరకు చిన్న ప్రార్థన చేసుకోండి. సరే, కేకే తీసుకోండి. ప్రార్థన చేసుకోండి, అందరు ప్రార్థన చేసుకోండి. నా బిడ్డల్ని దేవుని సొత్తుగా మార్చబడాలి. నా బిడ్డలు లోకానికో పాపానికో శాపానికో సొత్తు కాదు. నా బిడ్డలు దేవుని సొత్తుగా మార్చబడాలి. సృజించబడిన యాకోబు ఒక రోజున సరిచేయబడ్డాడు, నిర్మించబడిన ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. అయ్యా, నా బిడ్డల్ని నీవు సృజించావు, ఇదిగో నేనైతే పెంచడం నా వల్ల కాదయ్యా, నా బిడ్డలను నీవు పెంచయ్యా, నా బిడ్డల్ని పెంచగలిగిన జ్ఞానం నాకు ఇవ్వయ్యా. సంవత్సరాలు సంవత్సరాలు జరుగుతుండగా నీ కార్యాలు నూతన పరిచయ్యా. ఆత్మీయంగా ఆధ్యాత్మికంగా నా బిడ్డలు ఉన్నతమైన స్థానంలో ఎదిగేటట్లుగా బలపరిచయ్యా. నా బిడ్డలకి నీవు దేవుడిగా ఉండాలి, నా బిడ్డలకి నీవు తోడై ఉండాలి, నా బిడ్డలను నీవు బలపరచాలి, నా బిడ్డలకి నీవు సహాయం చేయాలయ్యా. ఈ నాలుగు విషయాలు నా జీవితంలో కార్యాలు జరిగేటట్లుగా చేయవా అంటే ఒక క్షణం ఒక చిన్న ప్రార్థన చేసుకోండి. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, గొప్ప దేవుడా, నీకు వందనాలయ్యా. ఈ విధంగా ఈ దినాన జరిగినటువంటి నాయన పుట్టినరోజు కూడికలో ఎంతవరకు కూడా మీ సన్నిధిని తోడుగా ఉంచారు. మహిమ కలిగిన బాహువుని మీరు చాపారు. తండ్రి, ఇదిగో నాయన, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అని మీరు మాట్లాడి వచ్చారు అయ్యా. ఇదిగో మా బిడ్డలు నీ సొత్తుగా మార్చబడాలి, మా కుటుంబం నీ సొత్తుగా మార్చబడాలి, నా ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు నీ సొత్తుగా మార్చబడాలని ఎవరెవరైతే వేడుకుంటున్నారో, నీతో మనవి చేసుకుంటున్నారో వారందరి జీవితాలు గొప్ప కార్యాలు జరిగించండి అయ్యా. వారిని సొత్తుగా మార్చబడడానికి సృజించబడిన పరిస్థితుల్లో నుంచి నిర్మించబడే వ్యక్తులుగా మార్చబడాలయ్యా. తండ్రి, నీవు వారికి తోడై, నీవు వారికి దేవుడై, నీవు వారిని బలపరిచే, నీవు వారికి సహాయం చేసేటట్లుగా నీ బిడ్డలను సరిచేయమని, ఆ విధంగా నడిపించమని, కృప కలిగిన బాహు చాపమని, కార్యాలు జరిగించమని మహిమ ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ మరొక్కసారి ఇక్కడ కూడొచ్చిన ప్రతి ఒక్క బిడ్డలను, కుటుంబాలను పేరు పేరున దీవించి నీ రాకడ కొరకు సిద్ధపరచండి. మరి ముఖ్యంగా పుట్టినరోజు జరుపుకుంటున్న బిడ్డకు మరింత నీ కృపనివ్వండి, మరింత నీ జ్ఞానం ఇవ్వండి. ఈ సంవత్సరం అంతా నీ కాపుదల బిడ్డపైన ఉండాలయ్యా. యెహోవా కన్నులు సంవత్సరాన్ని మొదలుకొని సంవత్సరాంతం వరకు తోడే ఉండినట్లుగా నీ కను చూపు పరిధిలో మా బిడ్డలు భద్రపరచబడాలి ప్రభువా. సంవత్సరం అనే దయా కిరీటాన్ని మీరు ధరింపజేశారు. ఈ సంవత్సరం అంతా మునుపెన్నడు చూడని, మునుపెన్నడు అనుభవించని అద్భుతాలు, మహత్కార్యాలు, సూచక క్రియలు మా బిడ్డల జీవితాల్లో జరుగునుగాక అని ప్రార్థిస్తున్నాం. బలపరిచి కార్యాలు చేసి మీరు మహిమను పొంది నీ బిడ్డను దీవించి ఆశీర్వదించమని, అడుగుపెట్టిన ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి రాకడ వరకు సిద్ధపరచండి అయ్యా. ఈ కుటుంబస్తుల్ని, కూడి వచ్చిన ప్రతి ఒక్క బంధువుల్ని, రక్త సంబంధికుల్ని, బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగించి ప్రార్థన చేస్తున్నాం. కనికరించి కృప చూపి కార్యాలు చేసి మహిమ పొందమని, ఘనత మహిమ ప్రభావం మీకు ఆరోపిస్తూ నజరేయుడని యేసుక్రీస్తు పరిశుద్ధమైన శక్తి గల నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి.
గట్టిగా అందరూ చెప్తాం మరొకసారి ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడును ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కృప, మహాకనికరం, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసమైన సన్నిధి ఇప్పుడును ఎల్లప్పుడూ నిరంతరం మనకును మన వలె ప్రార్థించిన సకల పరిశుద్ధులకును, ఈ దినాన్ని ఇక్కడ కూడి వచ్చిన ప్రతి వారికి, వారి కుటుంబాలకు, వారి బిడ్డలకును, మరి ముఖ్యంగా పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి బిడ్డల కుటుంబానికి, కలిగిన సమస్తానికి కృపా సమాధానములు సదాకాలం సమృద్ధిగా తోడై ఉండునుగాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.